శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఈ అక్టోబరు 2019 రాశి ఫలాల్లో భాగంగా ఈ తులారాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది, అంటే అక్టోబర్ నెల ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే తులారాశి అనగానే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలని కలిపి మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ తులారాశికి ఈ అక్టోబర్ నెలలో గ్రహ సంచారం ముఖ్యంగా అంటే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు రెండవ స్థానంలో, అలాగే శనికేతువులు మూడవ స్థానంలో, భాగ్యస్థానంలో రాహువు సంచరిస్తున్నారు. ఇక 12, 1, 2 స్థానాల్లో రవి, కుజ, బుధ, శుక్రులు సంచరించటం అనేటువంటిది వీళ్ళ యొక్క ఈ నెలలో ఉన్నటువంటి ఫలితాలని సూచిస్తున్నాయి. అయితే సహజంగానే మంచి శుచి శుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఈ తులారాశి వాళ్ళు, అలాగే మంచి కళాత్మక దృష్టి ఉన్నటువంటి ఈ తులారాశి వాళ్ళు ఈ నెలలో వాళ్ళు అనుకున్న దానికన్నా మంచి స్థితిని పొందుతారు. అయితే శారీరకంగా కొంచెం అనారోగ్య సూచనలు కనిపించడం వలన కొంతకాలం పాటు ఔషధ సేవనం అంటే మందులు వాడవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే ఇక్కడ ఈ గ్రహ సంచారంలో ముఖ్యంగా విద్యార్థులకి అనుకున్న స్థాయి వృత్తి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి చక్కటి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లు లభిస్తాయి. అలాగే వ్యాపారస్తులకి నూతన వ్యాపారానికి కావలసిన పెట్టుబడులు కొద్దిగా ఆలస్యంగా అయినా సరే లభించే అవకాశాలు ఉన్నాయి. ఇక తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిగా పరీక్షాకాలంగా ఈ అక్టోబర్ నెల నడుస్తోంది. ఇక ఈ అవివాహితులైనటువంటి వారికి ఈ నెల మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది ఇక్కడ మంచి అనుకూలమైన అంశంగా ఈ తులారాశి వాళ్ళకి చెప్పటం విశేషం. ఇక ఏదైనా సరే గతంలో వివాహం చేసుకుని జాతకాలు కలవక కానీ దురదృష్టవశాత్తు కానీ విడిపోయి విడాకులు తీసుకుని పునర్వివాహం చేసుకోవాలని ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి అతి ప్రయత్నం మీద సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి తులారాశి వాళ్ళు వీళ్ళు వర్క్ ప్రెషర్ని చాలా సునాయాసంగా తట్టుకుని ముందడుగేస్తారు. అయితే ఈ వర్క్ ప్రెషర్ వలన కొంచెం అనారోగ్య సూచనలు గోచరించే పరిస్థితి ఉంటుంది. అంటే ముఖ్యంగా రక్త సంబంధమైన సమస్యలు, మెడ, నడుము వంటి భాగాలకి కొంచెం కించిత్ బాధలు కలగటం అనేటువంటిది ఈ నెలలో జరిగే పరిస్థితి కనపడుతోంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి ఈ మాసం చాలా విచిత్రంగా అనుకోని అవకాశాలు వచ్చి మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే స్థిరాస్తి వ్యాపారం చేసేవాళ్ళు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కన్స్ట్రక్షన్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల మంచి ఊపుని ఊతాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే, అంటే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వర్కర్స్కి కానీ కాంట్రాక్టర్స్కి కానీ, అలాగే అనేక రకాలుగా దాని మీద ఆధారపడినటువంటి వ్యాపారస్తులకి కానీ ఈ అక్టోబర్ నెలలో మంచి గతంలో ఎంతో రకంగా ఎంతో కాలంగా ఇబ్బంది పడుతూ ఈ నిర్మాణ రంగం ఇబ్బందులు పడి కుదేలైనటువంటి స్థితి నుంచి ఈ నెలలో కొంచెం ఆశాజనకంగా పనులు సాగటం, అలాగే వ్యాపారాలు పెరగటం అనేటువంటిది, అలాగే వృత్తి కూడా అంటే పనులు కూడా ఎక్కువ రావడం అనేటువంటిది ఈ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా వీళ్ళకి జరుగుతుంది. ఇక ఈ తులారాశిలో జన్మించిన స్త్రీలు సహజంగానే మంచి అలంకార ప్రియులై ఉంటారు. గృహాన్ని అలాగే ఇంటిని చక్కగా సర్దుకునేటువంటి మనస్తత్వం, అందంగా తీర్చిదిద్దుకునేటువంటి మనస్తత్వం, పిల్లల్ని కూడా చక్కగా మంచి స్థితికి తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి తులారాశి స్త్రీలు వాళ్ళ వాళ్ళ కోరికలని, వాళ్ళ వాళ్ళ మన సంకల్పాలని ఈ నెలలో తీర్చుకోగలుగుతారు. ఇక ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో కొద్దిగా ఈ రక్త సంబంధమైన సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే నడుము, మెడ ఇటువంటి భాగాలకు సంబంధించి కొద్దిపాటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక వీళ్ళు ఒక ఆదివారం పూట అరసవెల్లిలో సూర్య దేవాలయాన్ని దర్శనం చేయటం అనేటువంటిది వీళ్ళకి చెప్పదగ్గ సూచన. అదేవిధంగా ఈ గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండటం వలన ఈ కాలసర్ప దోషానికి శాంతి పూజ శ్రీకాళహస్తిలో జరిపించుకోవడం అనేటువంటిది ఇంకొక ముఖ్యమైన రెమెడీగా చెప్పబడుతోంది. అదేవిధంగా వీళ్ళకి ముఖ్యంగా ఇందాక ఒక మాట చెప్పాం, అరసవెల్లిలో సూర్యదేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి అని. కారణం ఏంటంటే ఈ తులారాశిలోకి రవి ప్రవేశించటం వలన వీళ్ళకి కించిత్ అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దాని నివారణలో భాగంగా అరసవెల్లిలో సూర్యదేవాలయాన్ని దర్శించుకోవటం వలన వీళ్ళు ఈ అనారోగ్య బాధల నుంచి తప్పుకోవటమే కాకుండా మంచి అధికార యోగాన్ని, అలాగే ఒక మంచి తేజస్సుని, బలాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా మంచి శారీరక పుష్టిని పొందగలుగుతారు. ఈ రెమెడీని పాటించి ఈ తులారాశి వాళ్ళందరూ కూడా మంచి ఉచ్చస్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అయితే కొంతమంది అంత దూరం మేము వెళ్ళలేము, మాకు వేరే ఏదైనా సరే చిన్న రెమెడీస్ చెప్పండి అని మమ్మల్ని అడగడం వలన వీళ్ళ కోసం లాల్ కితాబ్ రెమెడీస్ అంటే కొన్ని చిన్న తంత్ర ప్రక్రియల్ని ఈ రోజున మీ తులారాశి వాళ్ళ కోసం ముఖ్యంగా తెలియజేస్తాను. దాంట్లో మీరు ఒక ఆదివారం పూట 6 రాగి నాణాలని సూర్యోదయాత్తు సూర్యుడు ఉదయిస్తుండగా సూర్యుడికి నమస్కరించి నదిలో వదిలివేయటం వలన ఈ రవిగ్రహం వలన ఏర్పడేటువంటి దోషం ఏదైతే ఈ అక్టోబర్ నెలలో మీకు ఉంటుందో అది ఖచ్చితంగా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ రవిగ్రహం నీచబట్టి రాశిలో సంచరించటం వలన మీకు ఈ నెలలో పనుల్లో ఆటంకాలు, కొన్ని అనుకోని సమస్యలు, మీకున్నటువంటి మంచి కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఏదైతే ఉంటుందో అది కొద్దిగా దెబ్బతినే పరిస్థితి ఈ నెలలో గోచరిస్తుంది. కనుక ఆ దోషం పోవడానికి ఈ నెలలో మీరు ఈ చిన్న చిట్కా అంటే ఈ చిన్న లాల్ కితాబ్ రెమెడీని కనుక పాటించగలిగితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. రవిగ్రహ అనుగ్రహం కలిగి మంచి ఆరోగ్యం, అనుకున్న పనులు నెరవేరటం, అలాగే స్వర్ణాభరణ ప్రాప్తి కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి అంటే ఈ నెలలో ప్రయాణాలు చేస్తారు. అంటే ఎటువంటి ప్రయాణాలు అంటే వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేస్తారు. అంతేకాకుండా ఈ నెలలో పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. అలాగే మంచి విందు వినోద కాలక్షేపాలు చేస్తారు ఈ తులారాశి వాళ్ళు. అయితే ఈ తులారాశి వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్లుగా ఈ నెలలో సాధారణ గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధులు 12, 1, 2 స్థానాల్లో సంచరించడం వలన కొద్దిగా టెన్షన్తో కూడినటువంటి, అంటే కొంచెం ఒత్తిడితో కూడినటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. కనుక దీన్ని నివారించుకోవటానికి, అలాగే కొద్ది మందికి బుధగ్రహం సరిగ్గా లేనటువంటి వాళ్ళకి ఈ తులారాశిలో ఉన్నటువంటి వారిలో కొద్ది మందికి బుధగ్రహం సరైన స్థితిలో లేనప్పుడు చర్మ సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక, అలా అదేవిధంగా అనుకోని టెన్షన్స్ వచ్చే పరిస్థితి ఉంది కనుక దాన్ని నివారించడానికి ఇంకొక చిన్న రెమెడీ కింద ఒక బుధవారం నాడు వీళ్ళు నానబెట్టినటువంటి పెసలని ఆవుకి తినిపించడం వలన బుధగ్రహ దోషం కూడా పోయి వీళ్ళు మంచి ఉచ్చస్థితికి వెళ్ళటం, అలాగే మంచి శరీర ఆరోగ్యాన్ని పొందటం, మంచి వ్యాపార లాభాలని పొందటం జరుగుతుంది. వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ ఒక బుధవారం పూట ఈ పెసలని నానబెట్టి ఆవుకి తినిపించేటట్లయితే వాళ్ళ యొక్క వ్యాపారాభివృద్ధి చక్కగా పెరుగుతుంది, మంచి వ్యాపార అవకాశాలు పెరుగుతాయి, వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. కారణం ఏంటంటే ఈ పెసలు బుధగ్రహానికి సంబంధించింది కనుక అవి బుధవారం నాడు ఆవుకి తినిపించడం వలన మంచి వ్యాపారాభివృద్ధి జరుగుతుందని ఈ రెమెడీ తెలియజేయటం జరుగుతోంది. ఇకపోతే ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, అంటే ఈ నెలలో ఈ తులారాశి వాళ్ళు ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ అక్టోబర్ నెల 19వ తారీఖు తర్వాత వీసా, గ్రీన్ కార్డ్ ఇటువంటివన్నీ కూడా సానుకూల పడతాయి. అలాగే అక్కడ విదేశాల్లో ఉంటూ గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా ఈ 19వ తారీఖు తర్వాతనే వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇవి ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా జరిగేటువంటి ఈ సంఘటనలు ఈ అక్టోబర్ నెలలో. అయితే సహజ సిద్ధంగానే ఈ అక్టోబర్ నెలలో ఈ తులారాశి వాళ్ళకి కలిసొచ్చేటువంటి అనుకూలమైన తేదీలు ఏమిటంటే 2, 4, 8, 11, 13, 17, అలాగే 20, 22, 26. ఈ తేదీలు మీకు అనుకూలమైన తేదీలుగా ఈ నెలలో తెలియజేయటం జరుగుతోంది. అలాగే ఈ అనుకూలమైన తేదీల్లో మీరు ఏవైతే విదేశీ యానానికి ప్రయత్నం చేస్తారో, నూతన విద్యారంభానికి ప్రయత్నం చేస్తారో, నూతన గృహ వాహనాల కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఈ తేదీల్లో అంటే ఏవైనా సరే ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు ఈ తేదీల్లో వాళ్ళు ఈ నిర్ణయాలు తీసుకుని అంటే ఈ తేదీల్లో వాళ్ళు ఆ పనులు మొదలు పెట్టడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు, చక్కటి రాజయోగాన్ని పొందగలుగుతారు. ఇకపోతే అక్టోబర్ నెలలో వీళ్ళకి 18, 27 తేదీలు మాత్రం కొద్దిగా కలిసిరాని తేదీలుగా చెప్పబడుతున్నాయి. అలాగే వీళ్ళకి అనుకూలమైనటువంటి వారాలుగా బుధ, శుక్ర, శనివారాలు తెలియజేయబడుతున్నాయి. అంటే ఈ తులారాశి వాళ్ళకి ఈ బుధ, శుక్ర, శనివారాలు పైన నేను చెప్పిన తేదీలు కలిసి వచ్చేటట్లుగా గనక ముఖ్యమైన పనులను ప్రారంభించినట్లయితే చక్కటి విజయాలని, మంచి ఆర్థికాభివృద్ధిని ఈ తులారాశి వాళ్ళు పొందగలుగుతారు. వీళ్ళకి అనుకూలమైన రంగులుగా మిల్క్ కలర్ అంటే పాల రంగు, తెల్లటి తెలుపు, అలాగే ఆకాశ నీలం అనేటువంటివి వీళ్ళకి అనుకూలమైన రంగులుగా చెప్పబడుతున్నాయి. అంటే వీళ్ళు వాడేటువంటి వాహనాలు కానీ, అలాగే దుస్తులు కానీ, గ్యాడ్జెట్స్ కానీ ఏవైనా సరే ఈ రెండు రంగుల్లో ఉండేటట్లుగా చూసుకుంటే వీళ్ళకి మంచి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఈ అక్టోబర్ నెలలో వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా తులారాశి వాళ్ళు పైన ఉన్నటువంటి రెమెడీస్ని పాటించి ఈ అక్టోబర్ నెలలో మంచి ధన కనక వస్తువాహనాది సౌఖ్యాలన్నీ పొందాలని, అలాగే ఉన్నతమైన విజయాలని, మంచి స్థితిని పొందుతారని, అలాగే మంచి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.